My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
Srikakulam నుండి జిల్లా నుండి ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిరపడి ఇక్కడ ఇదే మన సొంత ఊరులాగా భావించి మన అక్కడ సాంప్రదాయాలు సంస్కృతిని పెంపొందించడానికి ఇక్కడ గణపతి పూజలు 1993 నుండి ఆంధ్ర మహాసంఘం ఆధ్వర్యంలో గణపతి పూజలు బాలాజీ మిత్ర.
మేము ఇక్కడ గత 34 సంవత్సరాలుగా జరుపుకుంటున్నాము విఘ్నేశ్వర పూజ.
మాది 7 రోజుల తాలూకా గణపతి అండి. ప్రతిరోజు ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమం ఉంటుందండి.
దీపారాధన, ఇంకా అన్నదానము, ఇంకా ఆరతి, భజన కార్యక్రమం, ఈ రంగరంగాల కార్యక్రమం జరుపుకుంటాము.
My voice channel ప్రేక్షకులకు స్వాగతం. ముంబై థానేలోని తెలుగువారి గణేశోత్సవాలను చూపించే భాగంలోనే ఈరోజు థానేలోని సిపితలావ్ ప్రాంతంలోని శ్రీకాకుళం జిల్లా వారి గణపతి ఉత్సవాలు చూపిస్తున్నాం. శ్రీకాకుళం జిల్లా వారందరూ ఏర్పాటు చేసుకున్న ఆంధ్ర మహాసంఘం ఆధ్వర్యంలో బాలాజీ గణేష్ మిత్రమండలి తరఫున ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి సిపి తలావ్లో. ఇప్పుడు మనం ముందుగా గణపతి విగ్రహాన్ని చూపిస్తున్నాం. వారు ప్రతిష్టాపించిన ఎంతో అందంగా ఉన్న మనం ఆ బొజ్జ గణపయ్యని చూస్తున్నాం. నిజంగా చాలా అందంగా ఉంది. ఆ దివ్య స్వరూపాన్ని చూసి మనం ఒకసారి అందరూ నమస్కరించుకొని గణపతి బప్పా మోరి అంటూ మిగతా వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఏమేం చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు, అనేక విషయాలను మీ అందరికీ తెలిపే ప్రయత్నం my voice చేస్తుంది. దయచేసి పూర్తి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు thank you.
Mumbai ఠానేలోని సిపి తలావ్ ప్రాంతంలో ముఖ్యంగా ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే నియోజకవర్గంలో వీళ్ళంతా ఉన్నారు. మన తెలుగు ప్రజలే, శ్రీకాకుళం జిల్లా వాళ్ళే వీళ్ళంతా. మనం చూస్తున్నాం, అందరూ శ్రీకాకుళం జిల్లా వాళ్ళే. వీళ్ళలో ఇప్పుడు పదాధికారి బాలాజీ మిత్ర మండలి ఆంధ్ర మహాసంఘం పదాధికారి ఉన్నారు. మీ పేరు?
నాగరాజ్ సార్.
ఈ ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు, ఏంటి వివరాలు?
గత 35-40 సంవత్సరాలు బట్టి ఇక్కడ 1992 నుంచి ఇక్కడ బాలాజీ ఆంధ్ర మహాసంఘం ఆధ్వర్యంలోని మేము ఈ గణేష్ ఉత్సవాలు నిర్వహిస్తున్నాము.
అచ్చా, ఏమేం చేస్తారు, ఏంటి, ఎన్ని రోజుల పాటు నిర్వహిస్తారు?
మాది 7 రోజుల తాలూకా గణపతి అండి. ప్రతిరోజు ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమం ఉంటుందండి. ఆరో రోజు సత్యనామూర్తి వ్రతం చేసుకొని సాయంత్రం ఏదో అన్న సంతర్పణ అన్నదానం మేము చేసే పద్ధతి మాదండి ఇది. ఏడో రోజు గణపతిని అనిపిస్తాం, విసర్జన.
నమస్తే, నా పేరు లలిత. మేము ఇక్కడ గత 34 సంవత్సరాలుగా జరుపుకుంటున్నాము విఘ్నేశ్వర పూజ. ఆరో రోజు సత్యనారాయణ పూజ చేసి ఏడో రోజు నిమజ్జనం చేస్తాము. మహిళల సంఘం కుంకుమ పూజ చేస్తాము. దాని తర్వాత ప్రతి 6 రోజులు మహా ఆరతి ఉంటుంది, మధ్యాహ్నం ఇంకా సాయంత్రం పూట.
మండలి సలహాదారు పదాధికారి నాయని జగదీష్ గారు ఉన్నారు.
శివసేన వాగలేశ్వరికి సంబంధించిన వరకు, తెలుగు ప్రజలకు సంబంధించిన వరకు శ్రీకాకుళం నుండి జిల్లా నుండి ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిరపడి ఇక్కడ ఇదే మన సొంత ఊరులాగా భావించి మన అక్కడ సాంప్రదాయాలు సంస్కృతిని పెంపొందించడానికి ఇక్కడ గణపతి పూజలు 1993 నుండి ఆంధ్ర మహాసంఘం ఆధ్వర్యంలో గణపతి పూజలు బాలాజీ మిత్ర జరుగుతున్నాయి. ఇక్కడ మనందరూ కలిసి ఇక్కడ అంతమంది కూడా ఎలాంటి విడవకుండా అన్ని కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. ముఖ్యంగా సిపి తలాబకి నాకు కనీసం 40-45 సంవత్సరాలు ఇక్కడికి వస్తున్నాను. ఇక్కడ అంతమందితో మంచి సంబంధాలు ఉన్నాయి. మన ప్రతి కార్యక్రమంలో ఏ కార్యక్రమం కూడా మేము ఇక్కడికి వచ్చేసి వీళ్ళతో సహభాగం చేస్తున్నాం. కాబట్టి వాళ్ళందరికీ గణపతి పూజలు ఎలాగే ఈ సంస్కృతిని పెంపొందించాలని ఆశిస్తూ మా అందరి తరపున, మా సిపి తలావ్ తెలుగు ప్రజలందరి తరపున My Voice channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు కరణ్ కంబే. నేను ఖజిందారు పాత్రత ఉన్నాను ఈ మండల్లో. మేము గత 34 సంవత్సరాల నుంచి గణపతి ఉత్సవాలు జరుపుతున్నాము. ఈ పెద్దవాళ్ళతో పాటు ఈ సంవత్సరము మేము యువకులు కూడా సహభాగ అయి ఉన్నాము ఈ మండల్లో. స్పెషల్లీ చెప్పాలంటే వివిధ రంగ కార్యక్రమాలు, ఇంకా దీపారాధన, ఇంకా అన్నదానము, ఇంకా ఆరతి, భజన కార్యక్రమం, ఈ రంగరంగాల కార్యక్రమం జరుపుకుంటాము. ఇంకా ఆరో రోజు సత్యనారాయణ పూజ జరిపి ఏడో రోజు గణపతి నిమజ్జనం చేసి జరుపుకుంటాము. ganpati bappa మంగళమూర్తి ఉమ్మీర్ మామాకి.
శ్రీకాకుళం జిల్లా వారి ఈ ఉత్సవాలు, గణపతి ఉత్సవాలు నచ్చాయని భావిస్తున్నాం. థానే సిపి తలావ్లో వీళ్ళు పెద్ద సంఖ్యలో నివసిస్తున్న వీరందరూ కలిసికట్టుగా నిర్వహిస్తున్న ఈ ఉత్సవాలకు ఒక్కసారి వారందరికీ అభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ నచ్చిందని భావిస్తున్నాం. నచ్చినట్టయితే దయచేసి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా మరో వీడియోతో తొందరలోనే మీ ముందుకు రానున్నాం. ముంబై వర్లీలోని జాగృతి మండలితో మీ ముందుకు రానున్నాం. Thank you, ధన్యవాదాలు, thank you.